Makara రాశి వారికి కార్యాలయంలో ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. చేస్తున్న వాళ్ళకే మరీ పని ఇవ్వటము, చెయ్యని వాళ్ళని అలానే వదిలేయటము మీకు కాస్తంత ఇబ్బందిగా అనిపించినప్పటికీ వాస్తవిక పరిస్థితిలో మీరు పనులు చేయగలిగే సమర్థులన్న విషయాన్ని ఉన్నతాధికారులు గుర్తించారన్న విషయాన్ని మీరు నిర్లక్ష్యం చెయ్యొద్దు. అవతల వాళ్ళకి చెప్పటం లేదు, అవతల వాళ్ళు చేయటం లేదంటే వాళ్ళు పనికి మాలిన వాళ్ళు, వాళ్ళు చేతకాని వాళ్ళు అన్న విషయము ఆమోద ముద్ర అధికారులే వేశారన్న విషయాన్ని గ్రహించండి. అక్కర్లేనటువంటి ఆలోచనలకి ఎట్టి పరిస్థితుల్లో నాందులు పలకద్దు. సాధ్యమైనంత వరకు మీ శక్తి సామర్థ్యాలని ప్రదర్శించే విధంగా మీ ఆలోచనలు ఉండాలి. కొత్త ప్రయోజనాలని అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా మంచి ఆదరణ, ఆప్యాయతని కొన్ని సందర్భాలలో మీరు సహాయం అడిగితే అవతల వాళ్ళు కాదనకుండా చేసే విధంగా మంచి పేరుని, నమ్మకాన్ని సంపాదించుకోగలుగుతారు. ఈ పాజిటివ్ ఆస్పెక్ట్స్ మీద మీరు కేంద్రీకరించండి. నెగిటివిటీ మాత్రం ఖచ్చితంగా తీసేయండి. అనుకున్న కార్యక్రమాలు మెల్లగా నడవవచ్చు, కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం పూర్తవుతాయి. మంచి ఫలితాలను కూడా అందుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. స్వయంకృతాపరాధాలు ఎక్కువగా దొర్లుతుంటాయి. అప్రమత్తంగా ఉండండి. కొన్ని ప్రాజెక్టుల నిమిత్తం మీరు చేసే పనుల నిమిత్తం టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటము, సకాలంలో కరెక్ట్ సమయానికి సమాచారం అందక ఇబ్బందులు పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఆఖరి నిమిషంలో మార్పులు వచ్చే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో నెమ్మదిగా పురోగతిని సాధించగలుగుతారు. రుణబాధలు పెరుగుతుంటాయి. కొన్ని స్థలాలను, పొలాలను అమ్మివేసి ఈ రుణబాధల నుంచి బయటపడడానికి మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఎక్కువగా మీ యొక్క స్థలాలను స్త్రీమూర్తులు కొనుగోలు చేసే విధంగా పరిస్థితులు ఉండవచ్చు.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల ప్రభావం మీ మీద సుస్పష్టంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులలో మార్పుల్ని తీసుకొచ్చే స్థాయిలో ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడకుండా కొన్ని కార్యక్రమాలను మాత్రం సజావుగా సాగిపోవాలన్న విధంగా మీ ఆలోచనలు, మీ యొక్క గట్టి ప్రయత్నాలు ఎప్పటికప్పుడు ఏర్పడుతుంటాయి. ఏదో ఒక విధంగా చికాకు కలిగించాలి, ఆటంకాలు ఏర్పరచాలని కొంతమందిలో వస్తున్న ప్రవర్తన తీరు మార్పులను మీరు సుస్పష్టంగా గమనించగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దైవానుగ్రహం కోసం ఎంతగానో పరితపిస్తారు. మంత్రం పొందాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పూర్వం తీసుకున్న మంత్రాలకు సంబంధించి నిష్ఠతో కొన్ని కార్యక్రమాలను ప్రతిరోజు దినచర్యలో కేటాయించాలని మంచి నిర్ణయాలకి కట్టుబడగలుగుతారు. కుటుంబంలో కొంతమంది ప్రవర్తన, వాళ్ళ అలవాట్లు, చెడు పట్ల వాళ్ళు బానిసలవ్వటం మీకు ఏమాత్రం నచ్చదు. కొన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఇప్పించి రీహాబిలేషన్ సెంటర్కి తీసుకెళ్ళైనా వాళ్ళని నిలబెట్టుకోవాలన్న ఆలోచనలు, నిర్ణయాలను చేయగలుగుతారు. కొంతమందితో ఈ విషయం అయ్యి అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పటికీ మంచి నిర్ణయానికి అందరి ఆమోదముద్ర అవసరం లేదు అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ లలితా సహస్రనామాలను పఠించండి. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.